మేము ఒక్కటే చెప్తున్నాము, మీరు రాస్ట్రాన్నీ ఎంత దోచుకుంటారో దోచుకోండి. మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్పే వరకు ఈ లోపు ప్రజల ఆస్తిగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీల జోలికి వస్తే ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉంటాం.
మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఈ ఆలోచనని, ఈ రాస్ట్రాన్ని మీ ఇష్టం వచ్చినట్టు దోచుకుంటున్నారు, దోచుకోండి. మీకు ప్రజలు తగిన శాస్తి చెప్పే రోజు చెప్తారు. కానీ ఈలోపు ప్రజల ఆస్తిగా ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజీల్ని అమ్మకానికి పెట్టడానికి వీల్లేదు అని డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ఆపే వరకు, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని అమ్మకాన్ని ఆపే వరకు కూడా పోరాటం చేస్తానే ఉంటాం, అలుపెరగని పోరాటం చేస్తాం. అంతిమంగా దుర్మార్గులైనటువంటి లేదా దోపిడీదారులైనటువంటి మీరే గనక సిగ్గు ఎగ్గు లేకుండా, నిర్లజ్జగా, భయం లేకుండా ఈ కాలేజీల్ని మీ బినామీలకి అమ్ముకుంటే కనుక ఖచ్చితంగా రాబోయే ప్రజాప్రభుత్వంలో ఈ కాలేజీలన్నీ కూడా వెనక్కి లాక్కుని మొత్తం ప్రజల ఆస్తిగా గవర్నమెంట్ నడిపేదానికి కూడా మేము గట్టిగా నిలబడతామని కూడా ప్రజలకు హామీ ఇస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్ నాయుడికి డిమాండ్ చేస్తున్నాం. ఈ నిర్ణయాన్ని, తప్పుడు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.